హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఈరోజు మనం mango pickle ఎలా పెట్టాలో మనం నేర్చుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఆవాలని తీసుకున్నాం హండ్రెడ్ గ్రామ్స్, టూ స్పూన్ మెంతులు తీసుకున్నాము. మనం రెండు వేయించకుండానే పొడి చేసుకుంటున్నాము. మన ఇష్టం ఉంటే వేయించుకోండి, లేకుంటే అవసరం లేదు, అది మన ఇష్టము. చూసారా, మనం ఇలా మిక్సీ పట్టుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకుందాము. మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మనము వెల్లుల్లి తీసుకుంటున్నాము. వెల్లుల్లి ఒక అర్ధ పావు తీసుకొని మనకు కచ్చపచ్చ మిక్సీలో పట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనము ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. మనకు ఒకవేళ రోలు ఉన్నా రోల్లో దంచుకోండి, లేకుంటే మిక్సీలో వేసుకోండి. ఇప్పుడు మనం పొయ్యి ముట్టించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలో మనము కేజీ నూనెని వేసుకోవాలి. కేజీ నూనె వేసుకున్నాం కదా, కొద్దిగా హీట్ ఎక్కినాక ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కలర్ వచ్చేలా చూసుకోవాలి. మనం సిమ్లో పెట్టుకోవాలి, లేకుంటే మాడిపోతుంది. మనం చూసారా ఫ్రెండ్స్, కొద్దిగా మనము స్టవ్ బంద్ చేసి పసుపు వేసుకున్నాము వన్ స్పూను. ఇప్పుడు మనం మూడు వందల గ్రామ్ కారం తీసుకుంటున్నాము. మనం ఇది ఇంట్లోనే మిక్సీ పట్టాము. ఇప్పుడు మనము మ్యాంగోలని ఇలా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని బట్ట పెట్టి తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా గాలిలో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కారం ఇంట్లోనే ఇలా మనం రెడీ చేసుకున్నాము. మనం కారం ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా కలర్ఫుల్గా అయ్యింది mango pickle. ఇప్పుడు మనము హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలను వేసుకుంటున్నాము. వెల్లుల్లి వెల్లుల్లిని కూడా కచ్చపచ్చ పట్టుకొని వేసుకున్నాము. మనకు దొడ్డుప్పు దొడ్డుప్పు మనము మిక్సీ పట్టేసి కొద్దిగా గాలికి పెట్టామనుకొద్ది కొద్దిగా ఆరుతుంది. ఆరినాక అప్పుడు మనం వేసుకోవాలి. చూసారా, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ వేసుకుంటున్నాము. మనకు అన్ని విధాలుగా సెట్ అయ్యింది. మనకు పచ్చడి చాలా టేస్ట్ అయ్యింది ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మాకు కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మంచిగా కలుపుకొని మనము గ్లాసు బౌల్లో కానీ లేకుంటే మన జార్లో కానీ mango pickleని ఇలా రెడీ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. చూసారా, లైక్, షేర్, సబ్స్క్రైబ్. ధన్యవాదములు.